మనకి కార్యక్రమంలో మన బాపట్ల జిల్లాలో మెయిన్ బాడీలో కాకుండా రాష్ట్ర సభ్యులందరూ కూడా మనకి విశిష్ట అతిథులే. విశిష్ట అతిథుల్ని మనం సగౌరవంగా ఆహ్వానించుకుందాం. అందులో భాగంగా మనం ముందుగా మన రామచంద్రయ్య గారిని, మన మిత్రులు అందరి అన్న, ఉమ్మడి గుంటూరు జిల్లాలో దాదాపు 6 సంవత్సరాలు అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా సేవలు అందించి ఇప్పుడు రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులుగా మనందరి సుపరిచితులు, మనందరి శ్రేయోభిలాషి శ్రీ సోమరోతు రామచంద్రయ్య గారిని ఈ కార్యక్రమం తరఫున ఆహ్వానం తెలియపరుస్తున్నాం. మరొక విశిష్టాతిథి మన రాష్ట్ర ఉపాధ్యాయుల సమస్యల సాధనలో ముందుండే వ్యక్తి, పిలిస్తే అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. అదేవిధంగా జీవోల గురించి కానీ, ఏదైనా సర్వీస్ మ్యాటర్స్ గురించి కానీ మనిషి తెలియకపోయినా ఫోన్లో సమాధానం చెప్పి వారి యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేసే వ్యక్తి మనందరి మిత్రులు మన రాష్ట్ర ఆర్థిక కార్యదర్శి శ్రీ కె కోటేశ్వరరావు గారిని కూడా ఈ కార్యక్రమం తరపున ఆహ్వానం తెలియపరచుకుంటున్నాం అందరి కరతాళ ధ్వనుల ద్వారా. మన రాష్ట్ర కమిటీ సభ్యులు ఉన్నారు, రాష్ట్ర కౌన్సిలర్స్, రాష్ట్ర ఆర్థిక కమిటీ సభ్యులు మన మిత్రులు జిల్లా శ్రీ వంకా ప్రభాకర్ గారిని కూడా ఈ కార్యక్రమం తరపున ఆహ్వానం తెలియపరచుకుంటున్నాం. వారికి కూడా కరతాళ ధ్వనుల ద్వారా. ఉన్నప్పటి నుంచి రాష్ట్రోపాధ్యాయ సంఘం గుంటూరు జిల్లాలో క్రియాశీలకంగా ఉంటూ తెనాలి ఏరియా ప్రాంతంలో సంఘ అభివృద్ధికి అవిరళంగా కృషి చేసిన మన మిత్రులు రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ కేఏకే జిలానీ గారిని కూడా ఈ కార్యక్రమం తరపున ఆహ్వానం తెలియపరచుకుంటున్నాం. మా మిత్రులు గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి అంతకుముందు, ఇప్పుడు మన బాపట్ల జిల్లాలో నిజాంపట్నంలో ఉంటూ రాష్ట్ర కౌన్సిలర్గా పనిచేస్తున్న సిహెచ్ నరసింహారావు, బాపట్ల జిల్లా రాష్ట్రోపాధ్యాయ సంఘం మహిళా కార్యదర్శి, ఇద్దరు ఆలు మొగలు ఇద్దరు కూడా సంఘ అభివృద్ధిలో అదేవిధంగా ఉపాధ్యాయ వృత్తిలో చేరినప్పటి నుంచి మరి రాష్ట్రోపాధ్యాయ సంఘంలో సభ్యులుగా ఉంటూ అదేవిధంగా సంఘ అభివృద్ధికి ఉపాధ్యాయుల సమస్యల సాధనలో ముందుండి పనిచేసే వ్యక్తి మా సుబాని గారు. వారి యొక్క సతీమణి షేక్ ఆదామి గారు మన బాపట్ల జిల్లా మహిళా కార్యదర్శి తరఫున ఆహ్వానం తెలియపరచుకుంటున్నాం. అక్కడ అనమాట నన్ను నేనే ఆహ్వానించుకోవడం బాగోదు కాబట్టి నేను కూడా రాష్ట్రోపాధ్యాయ సంఘం బాపట్ల జిల్లాలో బాపట్ల జిల్లాలో రాష్ట్ర కౌన్సిలర్గా పనిచేస్తున్నాను. లాస్ట్ బట్ not least మనందరి శ్రేయోభిలాషి, మన తల్లో నాలుగు లాంటి వ్యక్తి, గౌరవాధ్యక్షులు. గౌరవాధ్యక్షుల్ని చివరిగా ఎందుకు పిలిచామంటే ఆయన అందరికీ గుర్తుండిపోయే వ్యక్తి. అదేవిధంగా ఆయన వాక్చాతుర్యం కూడా కాసేపట్లో మీరు చూడబోతారు. అటువంటి వ్యక్తిని మనం చివరిగా పిలుచుకొని వారిని వచ్చే సంవత్సరం కూడా మనం ఘనంగా సత్కరించాల్సిన అవసరం ఉంది. వారి యొక్క పదవి విరమణ సందర్భంగా చందు వెంకటేశ్వరరావు గారు వారిని ఈ 77 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని 78వ వసంతంలో అడుగిన రాష్ట్రోపాధ్యాయ సంఘం యొక్క చరిత్ర గురించి ప్రతి ఒక్కరికి విదితమే. దాని గురించి మరల మన వక్తలందరూ కూడా మాట్లాడటం జరుగుతుంది. ఏదైనా కూడా రాష్ట్రోపాధ్యాయ సంఘం అనేది హక్కులు బాధ్యతలు రెండు కళ్ళుగా భావించి పనిచేసే సంఘం. సంఘంలో పదవులు అనేది మ్యానిపులేషను లేకపోతే వేరే రకంగా వచ్చే కాదు. అందుకు ఉదాహరణ మన వేదిక మీద ఉన్న వ్యక్తులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క కుటుంబ జీవితం, ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూ సంఘానికి ఇతోధికంగా కూడా కాదు, వారి శక్తికి మించి పనిచేస్తూ సంఘ అభివృద్ధిలో మరి బాపట్ల జిల్లా కూడా దాదాపు 1500 సభ్యత్వాన్ని తీసుకురావటంలో మనకు వచ్చినప్పుడు 1050 నుంచి 1100 లోపు, ఈ 2 సంవత్సరాల్లో 400 నుంచి 450 వరకు సభ్యత్వాన్ని పెంచడంలోనూ, 2-3 మండలాల్లో శాఖల్ని, కొత్త శాఖల్ని నిర్మాణం చేయటంలోనూ, అదేవిధంగా అందరి సహాయ సహకారాలతో బాపట్ల జిల్లా DO ఆఫీసులో కూడా ఎటువంటి పనున్నా కూడా మన సంఘ దృష్టికి రాగానే వాటి సమస్యలను పరిష్కరిస్తూ అందరి యొక్క మన్ననలు పొందుతూ మూడో సంవత్సరంలోకి విభజిత జిల్లాలో మూడో సంవత్సరంలోకి అడిగినందుకు మరొక్కసారి అందరికీ కూడా మీ యొక్క సహాయ సహకారాలు, అదేవిధంగా సంఘ అభివృద్ధికి మీ తోడ్పాటు ఇదే విధంగా ఉంటుందని, రాబోయే కాలంలో మరిన్ని కార్యక్రమాలు చేయటానికి మీ యొక్క సహకారం అనేది ఖచ్చితంగా జిల్లా శాఖకి అవసరం ఉంటుందని వివిధ మండలాల నుంచి వచ్చిన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, జిల్లా కౌన్సిలర్లకు, జిల్లా బాధ్యులకు, రాష్ట్ర బాధ్యులందరికీ కూడా మరొక్కసారి రాష్ట్రోపాధ్యాయ సంఘం బాపట్ల జిల్లా పక్షాన ఆహ్వానం తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని మా అధ్యక్షుల వారికి అప్పచెప్తూ విరమిస్తున్నాను. Thank you, thank you అన్నండి.
78వ మధ్యంతర వార్షిక కౌన్సిల్ సమావేశానికి వివిధ మండలాల నుంచి విచ్చేసిన STU అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకి, అట్లాగే జిల్లా బాధ్యులకి, రాష్ట్ర కౌన్సిలర్స్కి, ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర ఆర్థిక కమిటీ సభ్యులు కార్యదర్శి కోటేశ్వరరావు గారికి, అలాగే రాష్ట్ర శ్రీ రామచంద్రయ్య గారికి, వేదికను అలంకరించిన మిత్రులందరూ కూడా ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మిత్రులారా, కోరుతున్నాను. మిత్రులారా, ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచి బాపట్ల విడిపోయి బాపట్ల జిల్లా కొత్తగా ఏర్పడి 3 సంవత్సరాలు అవుతూ ఉంది. ఈ 3 సంవత్సరాల్లో కూడా మన బాపట్ల జిల్లా మిగిలిన జిల్లాలతో పోల్చుకుంటే ఏ విషయంలో కూడా వెనుకంజ చేయకుండా ప్రతి కార్యక్రమాన్ని కూడా అందరి సహాయ సహకారాలతో చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఎందుకంటే ఉమ్మడి గుంటూరు జిల్లాలో జిల్లా విడిపోయినప్పుడు 54,600 రూపాయలు ఇచ్చి పంపించారు మాకు బాపట్ల జిల్లాకి. 54,000 రూపాయలు ఒక ప్రోగ్రాం చేస్తే సరిపోవు వాస్తవంగా. అయినా కూడా దాతల సహాయ సహకారాలతో ఈ చిన్న రూమ్ ఒకటి ఏర్పాటు చేసుకుని ఈ ప్రతిదీ కూడా చైర్స్ కానీ సహకారాలతోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయటం జరుగుతూ ఉంది. అదేవిధంగా చిన్న చిన్న విషయాలు ఏమన్నా మన టీచర్స్కి సంబంధించి వివిధ మండలాల వాళ్ళు పంపించిన ఎన్ఓసి కార్యక్రమాన్ని కూడా చేసి వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందించడం జరుగుతూ ఉంది. అదే కార్యక్రమాన్ని ఈరోజు మనం ఇంతగా ఘనంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నామంటే అందరి కృషి వల్లే ఇది సాధ్యమైంది. అందులో ఏ ఇది కూడా లేదు. ప్రతి విషయంలో కూడా మీ అందరి సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు నిజంగా మీ అందరికీ బాపట్ల జిల్లా శాఖ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, యొక్క ఎజెండా సభ్యత్వ నమోదు, వసూళ్లు, అలాగే ఈ 10th క్లాసుకు సంబంధించిన స్టడీ మెటీరియల్, డైరీస్, క్యాలెండర్స్, అట్లాగే వివిధ మండలాల నుంచి వచ్చిన అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల యొక్క ప్రసంగాలు. ముందుగా నివేదికలు ప్రవేశపెడదాం.
జిల్లా అధ్యక్షుడి నివేదిక. మిత్రులారా, జిల్లా 78వ వార్షిక కౌన్సిల్ ప్రథమ కార్యవర్గ సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ తొలి పలుకులు, నివేదికల సమర్పణ, ప్రధాన కార్యదర్శి నివేదిక, ఆర్థిక కార్యదర్శి నివేదిక, తర్వాత ఉపాధ్యాయ వాణి నివేదిక, నివేదికలపై చర్చ, ఆమోదం, ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలపై చర్చ, సంఘ నిర్మాణము, వివిధ మండలాల్లో సంఘ బలోపేతం, దానిపై చర్చ మొదలైన అంశాల గురించి ఈరోజు కార్యక్రమం ఉంది. అనంతరం శ్రద్ధాంజలి. నివేదిక కాలంలో వివిధ సంఘటనల్లో మృత్యుపడిన వారికి, శిక్షణా తరగతుల్లో అమరులైన ఉపాధ్యాయులకు ఆశుని నివాళి మరియు టాటా సంస్థల అధినేత రతన్ టాటా, సిపిఎం జాతీయ నాయకులు సీతారాం ఏచూరి, ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు, మానవ హక్కుల కార్యకర్త ప్రొఫెసర్ సాయిబాబా, ప్రముఖ తబలా విద్వాంసులు జాకీర్ హుస్సేన్, కూచిపూడి భరతనాట్యం నృత్యాలలో గొప్ప భారతీయ నర్తకి మన రాష్ట్రానికి చెందిన యామిని కృష్ణమూర్తి, దూరదర్శన్ తొలి వెలుగు యాంకర్ శాంతి స్వరూప్, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఎం జగన్నాథరావు, మాజీ శాసనసభ్యులు నారా రామ్మూర్తి నాయుడు, మాజీ ఎమ్మెల్సీ కత్తి నరసింహారెడ్డి గారి మాతృమూర్తి లక్ష్మమ్మ, STU senior నాయకులు కూరాకుల శ్రీనివాసరావు తదితరులు మన నుంచి దూరమైనారు. వారి మృతి పట్ల అలాగే ఈ 2 రోజుల క్రితం మనకి ప్రధానమంత్రిగా 10 సంవత్సరాలు పనిచేసి ఆయనకు కూడా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. వారి మృతి పట్ల ఈ కార్యవర్గం ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ
అమరులైన ఉపాధ్యాయులకు, అమరులైన ప్రముఖులకు, అమరులైన ఉపాధ్యాయులకు, అమరులైన ప్రముఖులకు.
కౌన్సిల్ ప్రథమ కార్యవర్గ సమావేశానికి ఇచ్చేసిన మీరందరికీ సంఘపక్షాన సాదర స్వాగతం. సంఘం నిబంధనలు అనుసరించి నిర్మాణపరంగా సమావేశం ఏర్పాటు చేసుకుని ఈరోజు 78వ వార్షిక కౌన్సిల్ సమావేశానికి విచ్చేసినటువంటి మీ అందరికీ బాపట్ల జిల్లా శాఖ పక్షాన ఉద్యమాభివందనములు. అలాగే క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మన జిల్లా శాఖ నుండి రాష్ట్ర సంఘానికి అనేక సమస్యలను పరిష్కరిస్తూ ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి అధికారులకు వివిధ స్థాయిల్లో సమస్యలను మంచి రెడ్డి గారికి బాపట్ల జిల్లా పక్షాన ప్రత్యేక అనాలోచిత నిర్ణయాల వలన ప్రభుత్వ పాఠశాలల నుండి విద్యార్థులు ప్రైవేట్ పాఠశాల పెన్షన్ను అసంతృప్తికి గురి చేస్తుంది. ప్రతి శుక్రవారం విద్యాశాఖ రాష్ట్ర స్థాయి అధికారులతో, సంఘాల నాయకులతో తూతూ మంత్రంగా సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. సమస్యలకు పరిష్కారాలు కనుగొనకుండా కాలం వెల్లదీయటం, శిక్షణా తరగతులు, మార్కుల నమోదు, పాఠశాలలో పనివేళల పెంపు మొదలైన వాటి కారణంగా ఉపాధ్యాయులు తీవ్ర మానసిక ఒత్తిడి, ఆందోళనకు గురవుతున్నారు. వీటిని తొలగించటకు రాష్ట్ర నాయకత్వం ప్రభుత్వానికి ప్రత్యేకంగా నివేదించాలని లేదా ఏదైనా ఉద్యమాన్ని చేపట్టాలని జిల్లా అలాగే వివిధ మండల శాఖలు మరియు ఉపాధ్యాయులు అనేక సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు వాటిని పరిష్కరించడంలోనూ సంఘ నిర్మాణంలోనూ మన జిల్లా శాఖ క్రియాశీలక పాత్ర పోషిస్తుందని సగర్వంగా తెలియజేస్తున్నాము. మా దృష్టికి వచ్చే సమస్యలను పరిష్కరించడానికి చిత్తశుద్ధితో కృషి చేస్తామని హామీ ఇస్తున్నాము. సదా సంఘ సేవలో బడుగు శ్రీనివాస్ అధ్యక్షులు, బాపట్ల జిల్లా. ఇప్పుడు ప్రధాన కార్యదర్శి నివేదిక ప్రవేశపెట్టవలసిందిగా కోరుతున్నాం.
ఉపాధ్యాయ సంఘం 78వ వార్షిక కౌన్సిల్ సమావేశానికి ఇచ్చేసినటువంటి ఎస్టీయు కార్యకర్తలందరికీ, ఎస్టీయు నాయకులందరికీ హృదయపూర్వక ఉద్యమాభివందనాలు. ఈనాటి సభా కార్యక్రమంలో మన ఆహ్వానాన్ని మన్నించి సభకి ఇచ్చేసినటువంటి, సభను అలంకరించినటువంటి గౌరవనీయులు రాష్ట్ర బాధ్యులు మరియు జిల్లా బాధ్యులు అందరికీ కూడా హృదయపూర్వక ఉద్యమాభివందనాలు. ఈ సభా వేదికను అలంకరించినటువంటి ఏఐఎస్టిఎఫ్ జాతీయ కార్యదర్శి, ఆర్థిక కార్యదర్శి శ్రీ జోసెఫ్ సుధీర్ బాబు గారికి, రాష్ట్ర ఆర్థిక కార్యదర్శి శ్రీ కె కోటేశ్వరరావు గారికి, రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు శ్రీ ఎస్ రామచంద్రయ్య గారికి, సిపిఐ బాపట్ల జిల్లా కార్యదర్శి శ్రీ సింగర్ కొండ గారికి, అదేవిధంగా సభను అలంకరించినటువంటి బాపట్ల జిల్లా అధ్యక్షులు బడుగు శ్రీనివాస్ గారికి, జిల్లా ఉపాధ్యాయుల కన్వీనర్ పివి నాగరాజు గారికి, అదేవిధంగా జిల్లా కౌన్సిలర్లు మరియు రాష్ట్ర బాధ్యులు శ్రీ చందా నరసింహారావు గారికి, ఉదయ్ శంకర్ గారికి, అదేవిధంగా జలాని గారికి, రాష్ట్ర ఆర్థిక కమిటీ సభ్యులు ప్రభాకర్ గారికి, అందరికీ కూడా హృదయపూర్వక ఉద్యమాభివందనాలు. బాపట్ల జిల్లాలో మొత్తం 23 మండల శాఖలు ఏర్పాటు కావడం జరిగింది. 23 మండలాలు ఉన్నాయి విభజన జరిగిన తర్వాత. అందులో 12 మండలాలు గుంటూరు జిల్లా నుంచి, 13 మండలాలు ప్రకాశం జిల్లా నుంచి బాపట్ల జిల్లాగా కొత్త జిల్లా శాఖ ఏర్పడిన తర్వాత మన ఇప్పుడు వరకు ఉన్నటువంటి 25 మండలాల్లో దాదాపు 16 మండల మరియు పట్టణ సెక్టార్ శాఖలు పనిచేస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం కొత్తగా వేటపాలెం మండల శాఖను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మున్ముందు మిగిలిన మండల శాఖలు కూడా మెల్లమెల్లగా ఏర్పాటు చేయడానికి జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మరియు జిల్లా కమిటీ సభ్యులు, బాధ్యులు అందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. ఇందులో ముఖ్యంగా ప్రకాశం జిల్లా ప్రాంతానికి మరి వంక ప్రభాకరరావు గారు, యేసురత్నం గారు, తదితరులు వీళ్ళందరూ కూడా చీరాల సెక్టర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఫుల్ సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళ మూలంగానే ప్రకాశం జిల్లాని విస్తరించుకోవాలనేటువంటి ఒక సంకల్పంతో జిల్లా సంఘం అనేది చూస్తూ ఉంది. మరి ఈ నివేదిక కాలంలో మనం దృష్టికి వచ్చిన అనేక సమస్యల్ని జిల్లా అధికారులు తీసుకెళ్ళటం కానివ్వండి, రాష్ట్ర స్థాయి నాయకత్వాన్ని తీసుకెళ్ళటం కానివ్వండి, తీసుకెళ్లి సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా అన్ని మండల శాఖలతో కూడా సత్సంబంధాలు కలిగి ఉన్నాం. అన్ని విషయాల్లో కూడా మిగిలినటువంటి సోదర సంఘాలతో కంపేర్ చేస్తే ఒక మంచి ముందు ఆలోచనతో లేదా ముందు చూపుతున్నాము. అంతేకాకుండా వారితో కూడా కంపేర్ చేస్తే మనం ముందే ఉన్నాము కూడా ఉపాధ్యాయులు చూస్తున్నటువంటి ఒక అభిప్రాయం. అందుకు ఎస్టీగా రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం బాపట్ల జిల్లా శాఖ కార్యవర్గ సభ్యులందరూ, కార్యకర్తలందరూ కూడా ఎంతో గర్వించాల్సినటువంటి విషయం. పోతే ఈ నివేదిక 4/2/2024 నుంచి నేటి వరకు కూడా నివేదిక తయారు చేయడం జరిగింది. ఇది ఒకసారి మీ దృష్టికి తీసుకొచ్చి మీ ముందు ఉంచాలని మా ప్రయత్నం. మరి పాలకులు మారినప్పటికీ అధికారులు తీరు మారిపోవడం, ఉద్యోగ ఉపాధ్యాయుల అభీష్టం మేరకు ఎన్నికల ఫలితం వచ్చిందని మనం అనుకున్నా సరే, ఉద్యోగుల ఐక్యత వలన మనం గెలిచామని, అధికార పక్షానికి ఉద్యోగుల తిరుగుబాటు వలన మనం ఓడిపోవాల్సి వచ్చిందని గత పాలకులకు స్పష్టంగా అర్థమవుతున్నా దాని ఫలితం తాలూకు ప్రభావం ఇంకా ఉద్యోగులకి అందని ద్రాక్షగానే ఉండిపోయింది. పాలకపక్షం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఉద్యోగుల భాగాలకు సంబంధించి నిధులు కేటాయింపు చేయకపోవడం, ఉపాధ్యాయులుగా ఉద్యోగులు అందరూ ప్రకటన చేయడం మనకు కొంతవరకు ఊరట కలిగించి 16,000 పోస్టులతో డిఎస్సి ప్రకటించి ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయడం, పురపాలక ఉపాధ్యాయుల పదోన్నతుల ప్రక్రియను మన రాష్ట్ర బాధ్యుల జోక్యంతో ప్రారంభించి సకాలం పూర్తి చేయడం, ఈ విషయాల్లో మాత్రమే ఉపాధ్యాయులకు సానుకూల నిర్ణయాలు మాత్రం జరిగాయి. అవసరమైన యాప్లతో ఉపాధ్యాయుల బోధన దూరం చేసి పాఠశాల గుణాత్మక ఫలితాలను ఆశించడం అనేది ఆశాస్పదంగా ఉంటుంది. మరి ఈ విషయంలో రాష్ట్ర అధికారులు తీరు మార్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
అంతేకాకుండా బోధనా భారాన్ని తగ్గించవలసిందిగా రాష్ట్ర నాయకత్వం ఇప్పటికీ అనేక మంది అనేక సార్లు ప్రాతినిధ్యం చేయడం జరిగింది. మన జిల్లా సంఘం కూడా రాష్ట్ర నాయకత్వానికి ఈ విషయం మీద అనేక సార్లు ప్రాతినిధ్యం చేయడం కూడా జరిగింది. క్షేత్రస్థాయిలో ఉపాధ్యాయులు ఎదుర్కొన్న సమస్యలకు ఎస్టీయు కార్యకర్తలు నాయకత్వం గుర్తెరిగి పరిష్కారం కోసం కృషి చేయాలని ప్రతి ఎస్టీయు కార్యకర్తని సంఘపక్షాన విన్నవించుకుంటున్నాం. తదుపరి మరి ఒక్క విషయం కూడా, మన ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా క్యాలెండర్లు, డైరీలు ప్రత్యేకంగా రూపొందించిన ఎస్ఎస్సి స్టడీ మెటీరియల్ని మనం తీసుకోవడం జరిగింది. క్యాలెండర్లు అనేవి ఈరోజు అవి డెలివరీ పాస్ చేస్తారు, రేపటికల్లా వచ్చేస్తాయి. 31వ తారీఖు అందరూ కూడా క్యాలెండర్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. అంతేకాక కొంచెం యాడ్లు లేట్ అవడం మూలంగా క్యాలెండర్స్ కూడా కొంచెం ఆలస్యమైంది. మరి డైరీలు, ఎస్ఎస్సి స్టడీ మెటీరియల్ కూడా వచ్చున్నాయి. ఏ మండలానికి సంబంధించి ఆ మండలానికి మీరు ఇచ్చిన లిమిట్ ప్రకారం ప్యాక్ చేసి పెట్టాం. ఒక ఎస్ఎస్సి స్టడీ మెటీరియల్ మాత్రం 1000 కాపీలు వచ్చున్నాయి. ప్రస్తుతానికి ఆ 1000 కాపీలు ఇచ్చారు. తర్వాత మనకు ఉన్నటువంటి డిమాండ్ బట్టి మిగిలిన కాపీలు ఇస్తామన్నారు. ఎవరికైతే కావాలని అనుకుంటున్నారో వారు ఈరోజు వెళ్ళిన తర్వాత తీసుకుని రావచ్చు. అయితే ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే మరి రాష్ట్ర సంఘం చాలా ప్రెస్టీజియస్గా మరి ఎస్ఎస్సి స్టడీ మెటీరియల్ రూపొందించినటువంటి ఈ తరుణంలో ప్రతి పాఠశాలకు, ప్రతి హై స్కూల్కి మన మెటీరియల్ అనేది ఖచ్చితంగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. మరి ఏదైనా అవకాశం ఉంటే దాతల ద్వారా అయినా, లేకపోతే కార్యకర్తల ద్వారా అయినా, లేదా మండల శాఖల ద్వారా అయినా సరే ప్రతి హై స్కూల్కి కనీసం 10 కాపీలు మేమైతే అనుకుంటున్నాం. అవకాశం ఉంటే 10 కాపీలు, లేదా అందులో ఏదైనా పేద పిల్లలు ఉంటే వాళ్ళకైనా సరే మొదటిసారి కాబట్టి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసి అసలు ఎస్టీయు ముద్రిస్తున్నటువంటి ఈ బుక్ని ఆదరించవలసిందిగా కోరుచున్నాం.